ఈ నెల 29న పొన్నూరు నియోజకవర్గంలో రా కదలిరా సభకు ఏర్పాట్లను చురుగ్గా జరుగుతున్నాయి. నారకోడూరు సమీపంలోని క్వారీ దేవాలయం ఎదురుగా ఉన్న స్థలంలో ఏర్పాట్లను తెనాలి మాజీ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర, గుంటూరు పార్లమెంట్ అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్, jenasena జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావులు సభ ప్రాంగణాన్ని పరిశీలించారు.
సభకు వచ్చే కార్యకర్తలకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, తెలుగుదేశం jenasena కలిసి ఉమ్మడి సభ ఏర్పాటు చేస్తున్నామని మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర తెలిపారు. గుంటూరులో jenasena ఆధ్వర్యంలో నిర్వహించే మొట్టమొదటి సభ వైకాపా అంతానికి నాంది పలుకుతుందన్నారు. ఈ సభకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొంటారని తెలిపారు. తెలుగుదేశం jenasena కార్యకర్తలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని అన్నారు.
ఈరోజు మా బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో క్వారీ గుడి ఎదురుగా ఎన్టీఆర్ సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి విచ్చేసిన మన jenasena జిల్లా పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తు కుదుర్చుకున్న తర్వాత YCP party Jaganmohan Reddy fake ప్రచారాలను మాత్రమే నమ్ముతా ఉన్నాడు. లేనివి ఉన్నట్టు సృష్టించి తమకున్న సోషల్ మీడియా ద్వారా ఇరు పార్టీల మధ్య ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మొన్న
ఈ నెల 29వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చైతన్యం చేసే భాగంగా వైసీపీ అరాచక పాలన నుంచి విముక్తి కల్పించాలని ఆలోచన చేసిన jenasena నాయకులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ సాధించడంలో భాగంగా రా కదలిరా అనే సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలుసు. అందులో భాగంగానే 29వ తారీఖున వడ్లమూడి క్వారీ గుడి ఎదురుగా ఉన్న ప్రాంగణంలో భారీ బహిరంగ సభని నిర్వహించనున్నారు. ఈ ప్రాంగణానికి పేరుగా ఎన్టీఆర్ ప్రాంగణంగా పేరు పెట్టడం జరిగింది. ఈ ప్రాంగణం మొత్తం విశాలాన్ని ఇక్కడే
నెల 29వ తారీఖున గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో పొన్నూరు నియోజకవర్గంలో జరగబోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క సభ రా కదలిరా సభని పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నరేంద్ర గారు పర్యవేక్షణలో ఇక్కడ పెద్ద ఎత్తున సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు కలిసి మేము కూడా ఈ సభా ప్రాంగణాన్ని చూడటానికని రావడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాం జనసేన పార్టీ నుంచి. జనసేన పార్టీ ఏదైతే ఒక మంచి ఆలోచనతో పదవుల కంటే కూడా మాకు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సే ముఖ్యమని చెప్పేసి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని మా నాయకుడు వెళ్తున్నాడో రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి గమనించండి. ఇవాళ రాష్ట్రం